కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ప్రజల ఆస్తులను కార్పొరేట్ కంపెనీ ఆస్తులుగా ఎందుకు మార్చడానికి పూనుకుంటున్నారని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మౌనం వీడి ప్రజలకు సమాధానం చెప్పాలని సిపిఎం శ్రీకాకుళం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు డిమాండ్ చేశారు.
కార్గో ఎయిర్పోర్ట్ రద్దు చేయాలని, బలవంతపు భూసేకరణ ఆపాలని కోరుతూ ఈ రోజు శ్రీకాకుళం జిల్లా మందస మండలం పెద్దపాడపల్లిలో ఈ రోజు నిరసన కార్యక్రమం చైతన్య యాత్ర జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు చైతన్య యాత్రలో. ఈ రోజు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి ఇక్కడ ప్రజలు ఒకటి అడుగుతున్నారు, అయ్యా మీరు ప్రజల భూములు తీసుకెళ్లి కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడమే అభివృద్ధి అని చెప్పి ఇవాళ అడుగుతున్నారు. దీనికి సంబంధించి మీరు మౌనం వీడి ఎందుకు సమాధానం చెప్పడం లేదని చెప్పి ఇవాళ కేంద్ర మంత్రి గారిని ఈ ప్రాంత ప్రజలు అడుగుతున్నారు. వెంటనే మౌనం వీడి సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు ఈ శ్రీకాకుళం జిల్లాలో ఈ రోజు అభివృద్ధి పేరుతోని ఒకవైపు అణు విద్యుత్ కేంద్రాన్ని, ఒకవైపున కార్గో ఎయిర్పోర్ట్, మరో వెన్నెల వలస వైపు నుంచి థర్మల్ ప్లాంట్ పేరుతోని ఈ రోజు శ్రీకాకుళం జిల్లా భూములన్నీ కూడా కార్పొరేట్ కట్టబెట్టడమే మీరు అభివృద్ధి అని చెప్పి ఇవాళ కేంద్ర మంత్రిని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకు అని అంటే ఈ రోజు అభివృద్ధి అని చెప్తారు, ఉద్యోగాలు అని చెప్తారు. ఇది కార్పొరేట్ సంస్థలకు ప్రజల ఆస్తులు తాకట్టు పెడితే కాదు. ఇది అభివృద్ధి అని అంటే మీరు షుగర్ ఫ్యాక్టరీ తెరిపించండి, ఉద్యోగాలు దొరుకుతాయి, అభివృద్ధి అవుతుంది. ఈ రోజు రిజర్వ్ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి చివరి భూముల వరకు నీరు ఇవ్వండి. ఈ జిల్లా రెండు పంటలు పడితే సంవత్సరానికి 13,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది, అదే అభివృద్ధి అవుతుంది. అంతేగాని ఈ రోజు అభివృద్ధి ముసుగులోన, ఉద్యోగాలు ముసుగులోన ఈవేళ మొత్తం భూములన్నీ కూడా ఈవేళ ఆదాని వంటి కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టడం మాత్రం అభివృద్ధి కాదు అని చెప్పి ఈవేళ మేము చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, ఈ రోజు ఈ దేశంలో బెంగళూరు గాని, విశాఖపట్నం గాని, కర్ణాటక ఎక్కడ చూసినా సరే ఎయిర్పోర్ట్లకు అనుసంధానంగానే కార్గో ఎయిర్పోర్ట్లు ఉన్నాయి తప్ప దేశంలో ఎక్కడా కూడా ప్రత్యేకంగా కార్గో ఎయిర్పోర్ట్ లేదు. ఇక్కడ ప్రత్యేకంగా మీరు ఎందుకు పెడతారు? ఇవాళ ప్రజలకు మీరు సమాధానం చెప్పాలని చెప్పి ఇవాళ కేంద్ర మంత్రి గారిని మేము కోరుతున్నాం. అంతేకాదు, ఈరోజు ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది. భోగాపురం ఎయిర్పోర్ట్ కి సంబంధించి మీరు అనుసంధానం కట్టొచ్చు, మీకు ఎవరు వద్దన్నారు? కానీ ఈ రోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఈ భూములన్నీ కూడా దోపిడీ చేయడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు. ఈ దేశంలో అతి పెద్ద విమానాశ్రయము ఢిల్లీ కార్గో విమానాశ్రయం, దానికి 150 ఎకరాలు. కానీ ఈ రోజు 1400 ఎకరాలకు మీరు నోటిఫికేషన్ అయినారు. కానీ వాస్తవానికి ఈ కొండలు, గుట్టలు, లోయలు ఇవన్నీ కలిపి సుమారు 5,000 ఎకరాల భూమి ఇవాళ ఈ పేరుతో మీరు కొట్టేయడానికి చూస్తారు. ఈ సముద్ర తీర ప్రాంతంలో గార్నైట్, జర్నైట్, జిర్కాను, జిర్కాను ఉన్నాయి. ఇవన్నీ ఆదానికి ఇవ్వడానికి ఆల్రెడీ మీరు చేసినారు. అందుకోసం ఈ కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేకంగా, బలవంత భూసేకరణ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు ప్రజలు చేపడతారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, రేపు 6, 7 తేదీల్లో బలవంత భూసేకరణ వ్యతిరేకంగా రాష్ట్ర నాయకత్వం ఈ ప్రాంతాన్ని పర్యటిస్తుంది. ఈ ప్రాంతంలో కార్గో ఎయిర్పోర్ట్ ప్రాంతంలోనే ఇది ప్రారంభం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మేము అఖిలపక్షాల తరఫున పిలుపునిస్తున్నాం.